Akashavani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కనపర్తి రాణి. ముఖ్యాంశాలు. దేశంలోని ఓడరేవులను ఆధునీకరించడంతో పాటు జలమార్గాలను అభివృద్ది చేశామని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉద్ఘాటించారు. ఆంధ్రప్రదేశ్లో పచ్చదనాన్ని పెంచి హరితాంధ్రప్రదేశ్గా మార్చాలన్నదే ప్రభుత్వ లక్ష్యమని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. నీరు చెట్టు పథకం బిల్లులను విడుదల చేసేందుకు అవసరమైన చర్యలు తీసుకుంటున్నామని ఆంధ్రప్రదేశ్ జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. రైతుల ఆదాయాన్ని పెంచేలా వ్యాపార పంటలను ప్రోత్సహించాలని కేంద్ర గ్రామీణాభివృద్ది, కమ్యూనికేషన్ శాఖల సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ అధికారులను ఆదేశించారు. తెలంగాణలో పర్యాటక అభివృద్దికి నూతన విధానం రూపొందించాలని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి అధికారులకు సూచించారు. అల్పపీడనం ప్రభావంతో ఉభయ తెలుగు రాష్ట్రాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని భారత వాతావరణ శాఖ వెల్లడించింది. వార్తల వివరాలు. దేశంలోని ఓడరేవులను లక్షల కోట్ల రూపాయల పెట్టుబడితో ఆధునీకరించడంతో పాటు కీలక జలమార్గాలను అభివృద్ది చేశామని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలిపారు. మహారాష్ట్రలోని పాల్ఘర్ జిల్లాలో వధ్వన్ పోర్టుకు ఆయన నిన్న శంకుస్థాపన చేశారు. అలాగే మత్స్యకారుల కోసం వివిధ మత్స్య ప్రాజెక్టులను ప్రారంభించి ట్రాన్స్పాండర్లు, కిసాన్ క్రెడిట్ కార్డులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ప్రధానమంత్రి మాట్లాడుతూ గత దశాబ్దంలో భారత సముద్ర తీర ప్రాంతంలో అభివృద్ది వేగం పుంజుకుందని, ఫలితంగా ప్రైవేటు పెట్టుబడులు కూడా పెరిగాయని నరేంద్ర మోదీ పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్లోని శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా జువ్వలదిన్నెలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సంయుక్త భాగస్వామ్యంలో నిర్మించిన ఫిషింగ్ హార్బర్ను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నిన్న దృశ్య మాధ్యమ విధానంలో బటన్ నొక్కి శిలాఫలకాన్ని ఆవిష్కరించారు. మత్స్యకారుల జీవితాల్లో ఈ ఫిషింగ్ హార్బర్ వెలుగులు నింపాలని, ప్రత్యక్షంగా పరోక్షంగా ఎంతో మందికి ఉపాధి కల్పిస్తూ బాసటగా నిలవాలని ఆకాంక్షిస్తున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా నెల్లూరు జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్ మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల భాగస్వామ్యంతో రెండు వందల ఎనభై ఎనిమిది కోట్ల రూపాయల వ్యయంతో డెబ్బై ఆరు పాయింట్ ఎనిమిది తొమ్మిది ఎకరాల్లో ఫిషింగ్ హార్బర్ను నిర్మించడం జరిగిందని తెలిపారు. ఈ హార్బర్ నిర్మాణం ద్వారా ఏడాదికి నలభై వేల టన్నుల మత్స్య సంపద లభిస్తుందని కలెక్టర్ వెల్లడించారు. ఆంధ్రప్రదేశ్లో పచ్చదనాన్ని పెంచి హరితాంధ్రప్రదేశ్గా మార్చాలన్నదే ప్రభుత్వ లక్ష్యమని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. గుంటూరు జిల్లా మంగళగిరి ఎయిమ్స్ వద్ద ఉన్న ఎకో పార్కులో నిన్న నిర్వహించిన వన మహోత్సవ కార్యక్రమంలో ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్తో కలిసి పాల్గొన్నారు.
ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ రాష్ట్రంలోని ప్రతి ఒక్కరూ ఏటా కనీసం రెండు మొక్కలు నాటాలని పిలుపునిచ్చారు. భూగర్భ జలాలు పెరగాలంటే ఇంకుడు గుంతలు ఏర్పాటు అవసరమని అన్నారు. విద్యార్థులు విరివిగా మొక్కలు నాటాలని, మొట్టమొదటిగా నాటే మొక్కకు వారి తల్లి పేరు పెట్టి వాటిని సంరక్షించాలని కోరారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రస్తుతం ఇరవై తొమ్మిది శాతంగా ఉన్న పచ్చదనాన్ని యాభై శాతానికి తీసుకెళ్లే దిశగా కృషి చేస్తున్నామని చెప్పారు. వన మహోత్సవానికి ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు. మొక్కలు నాటడం సామాజిక బాధ్యత అని ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలని ఆంధ్రప్రదేశ్ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. గుంటూరు జిల్లా తెనాలి మండలం ఎరుకలపూడి గ్రామంలో నిన్న నిర్వహించిన వన మహోత్సవ కార్యక్రమంలో మంత్రి పాల్గొని మొక్కలు నాటారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పచ్చదనం పెంచే వన మహోత్సవ కార్యక్రమంలో ప్రజలు కూడా భాగస్వామ్యం కావాలని కోరారు. కాలుష్య నివారణకు, వర్షాలు కురిసేందుకు మొక్కలు నాటాలని ఆయన పేర్కొంటూ,
పచ్చదనం అనేది మనం పెంచాలి, దానికోసం అందరం ప్రయత్నించాలి, అందులో భాగస్వాములు అవ్వాలనే ఆలోచన ప్రతి గ్రామంలోనూ ఒక మంచి వాతావరణం వచ్చేటట్టు ఇది ఒక చిన్న ప్రయత్నం. ఖచ్చితంగా మనకి ఎక్కువ వర్షాలు పడాలి, ఎక్కడ కూడా కలుషితమైన వాతావరణం ఉండకూడదు, పచ్చదనం ఉండాలి. భవిష్యత్తులో ఒక చెట్టు వలన మనకి కేవలం నీడనే కాకుండా ఎన్నో అవసరాలు గుర్తించే విధంగా చేసుకోవాల్సిన కార్యక్రమం మొక్కలు నాటే కార్యక్రమం. సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా ఒక అడుగు ముందుకేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిన బాధ్యత మన పైన ఉంది.
ఆంధ్రప్రదేశ్లో నీరు చెట్టు పథకం బిల్లులను తక్షణమే విడుదల చేసేందుకు అవసరమైన చర్యలు తీసుకుంటున్నామని రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్, జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. నీరు చెట్టు పథకంపై మంత్రులు నిన్న సమీక్ష నిర్వహించారు. సమావేశం అనంతరం జలవనరుల శాఖ మంత్రి రామానాయుడు మాట్లాడుతూ నీరు చెట్టు పథకం కింద మొత్తం ఆరు వందల తొంభై ఐదు కోట్ల రూపాయలు చెల్లించాల్సి ఉందని, తక్షణమే రెండు వందల యాభై తొమ్మిది కోట్లు చెల్లించేలా సన్నాహాలు చేస్తున్నామని అన్నారు. మిగిలిన నిధులు కూడా త్వరలో విడుదల చేసేలా సమీక్ష సమావేశంలో చర్చించినట్లు మంత్రి వెల్లడించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. రైతుల ఆదాయ వనరులు పెంచే విధంగా వ్యాపార పంటలపై అవగాహన పెంచి రైతులను ప్రోత్సహించాలని కేంద్ర గ్రామీణాభివృద్ది, కమ్యూనికేషన్ శాఖల సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ అధికారులకు సూచించారు. గుంటూరులో వ్యవసాయ, ఆరోగ్య శాఖల అధికారులతో ఆయన నిన్న సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి మాట్లాడుతూ స్థానిక పంటల ఆధారంగా తయారీ కేంద్రాలు ఏర్పాటు చేయడం ద్వారా రైతుల ఆర్థిక సాధికారత సాధ్యమవుతుందని తెలిపారు. గుంటూరు ప్రభుత్వాసుపత్రిలో పారిశుద్ధ్య పనులను ఎప్పటికప్పుడు చేపట్టి పరిశుభ్రంగా ఉంచాలని అధికారులను ఆయన ఆదేశించారు. తెలంగాణలో పర్యాటక అభివృద్ధికి నూతన విధానం రూపొందించాలని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి అధికారులకు సూచించారు. హైదరాబాద్లోని రాష్ట్ర సచివాలయంలో నిన్న నిర్వహించిన సమీక్షలో ముఖ్యమంత్రి మాట్లాడుతూ తెలంగాణలో పర్యావరణహిత, ఆధ్యాత్మిక, పర్యాటక అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి సారించాలని, ఆరోగ్య పర్యాటకాన్ని అభివృద్ది చేయాలని చెప్పారు. హైదరాబాద్ వెలుపల మరో జంతు ప్రదర్శనశాల అభివృద్ధికి ప్రణాళికలు రూపొందించాలని అధికారులకు దిశానిర్దేశం చేశారు.
కాగా ఆంధ్రప్రదేశ్లోని తిరుమల తిరుపతి దేవస్థానం తరహాలో యాదగిరిగుట్ట ఆలయ బోర్డు ఏర్పాటు చేయాలని ఆదేశించారు. ఆలయ అభివృద్దిలో అపరిష్కృత పనుల వివరాలు, భవిష్యత్ అవసరాల దృష్ట్యా చేపట్టవలసిన చర్యలపై వివరాలు ఇవ్వాలని సూచించారు. ఆలయ రాజగోపురానికి బంగారు తాపడం పనులు వేగవంతం చేయాలని ముఖ్యమంత్రి పేర్కొన్నారు. వారం వారం ప్రపంచవ్యాప్తంగా జరిగిన వార్తల విశేషాలు, వివిధ అంశాల సమాచారంతో అంతర్జాతీయ విషయాలన్నింటినీ తెలుగులో అందించేందుకు Akashavani విశాఖపట్నం ప్రాంతీయ వార్తా విభాగం రూపొందించిన వసుదైక కుటుంబం ప్రత్యేక కార్యక్రమం ఈరోజు ఉదయం పది గంటలకు ప్రసారమవుతుంది. తెలంగాణ ప్రభుత్వం నేతన్న చేయూత పథకానికి తొంభై కోట్ల రూపాయలను విడుదల చేసిందని రాష్ట రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో నిన్న పలు అభివృద్ది పనులకు మంత్రి శంకుస్థాపన చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ చేనేత కార్మికులు తయారు చేసిన వస్త్రాలను ప్రభుత్వమే కొనుగోలు చేస్తుందని తెలిపారు. త్వరలోనే ప్రభుత్వ సంక్షేమ వసతి గృహాలు, పాఠశాలల్లో చేనేత వస్త్రాలు వినియోగించేలా ప్రభుత్వం పలు చర్యలు తీసుకుంటుందని చెప్పారు. హుస్నాబాద్లో చేనేత, జౌళి పరిశ్రమల అభివృద్దికి ప్రభుత్వం కృషి చేస్తుందని మంత్రి పేర్కొన్నారు. హరికథా పితామహుడు ఆదిభట్ల నారాయణదాసు జయంతి ఈరోజు. సంగీతం, సాహిత్యం, నృత్యాల మేళవింపుతో హరికథా ప్రక్రియకి విశేష ప్రచారం కల్పించిన ఆయన పద్దెనిమిది వందల అరవై నాలుగు ఆగస్టు ముప్పై ఒకటిన విజయనగరం జిల్లా బలిజపేట మండలం అజ్జాడ గ్రామంలో జన్మించారు. రచయిత, కవి, బహుభాషా కోవిదుడు అయిన నారాయణదాసు తెలుగులో పదిహేడు, సంస్కృతంలో మూడు, అచ్చతెలుగులో ఒక హరికథను స్వయంగా రచించారు. హిందుస్థానీ భైరవి రాగాలాపనకు గాను రవీంద్రనాథ్ ఠాగూర్తో ప్రశంసించబడ్డ ఆదిభట్ల నారాయణదాసు పంతొమ్మిది వందల నలభై ఐదు జనవరి రెండవ తేదీన తుదిశ్వాస విడిచారు. వాతావరణం. పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం వాయుగుండంగా మారే అవకాశముందని అమరావతి వాతావరణ కేంద్రం తెలియజేసింది. దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లో రాగల ఇరవై నాలుగు గంటల్లో ఉత్తరాంధ్ర, దక్షిణ కోస్తా, రాయలసీమ జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశముందని వాతావరణ శాఖ వెల్లడించింది. గంటకు నలభై ఐదు నుంచి అరవై ఐదు కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తున్నాయని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. కొన్ని చోట్ల పిడుగులు పడే అవకాశముందని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని రాష్ట విపత్తుల నిర్వహణ సంస్థ హెచ్చరించింది. మరోవైపు తెలంగాణలో రానున్న రెండు రోజుల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది. పారా ఒలింపిక్స్ రెండవ రోజు భారత క్రీడాకారులు పతకాలను సాధించారు. నిన్న జరిగిన క్రీడల్లో భారతీయ క్రీడాకారులు ఒక స్వర్ణం, ఒక రజతం, రెండు కాంస్య పతకాలను కైవసం చేసుకున్నారు. పది మీటర్ల ఎయిర్ రైఫిల్ షూటింగ్లో అవనీ లేఖరా స్వర్ణ పతకాన్ని సాధించగా, ఎయిర్ పిస్టల్లో షూటర్గా ప్రతిభ కనబరిచిన మనీష్ నర్వాల్ రజత పతకం సాధించారు. మహిళల వంద మీటర్ల టీ థర్టీ ఫైవ్ విభాగం ఫైనల్స్లో స్ప్రింటర్ ప్రీతిపాల్ కాంస్య పతకాన్ని సాధించగా, పది మీటర్ల ఎయిర్ పిస్టల్లో మోనా అగర్వాల్ కాంస్యం అందుకున్నారు. పతకాలను సాధించిన వారిని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అభినందించారు. ఈ విజయం వర్ధమాన క్రీడాకారులకు స్ఫూర్తిదాయకమని అన్నారు.
ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. దేశంలోని ఓడరేవులను ఆధునీకరించడంతో పాటు జలమార్గాలను అభివృద్ది చేశామని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉద్ఘాటించారు. ఆంధ్రప్రదేశ్లో పచ్చదనాన్ని పెంచి హరితాంధ్రప్రదేశ్గా మార్చాలన్నదే ప్రభుత్వ లక్ష్యమని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. రైతుల ఆదాయాన్ని పెంచేలా వ్యాపార పంటలను ప్రోత్సహించాలని కేంద్ర గ్రామీణాభివృద్ది, కమ్యూనికేషన్ శాఖల సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ అధికారులను ఆదేశించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.